అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయం. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయంలో మరి చూచినట్లయితే ఇక్కడ భార్యాభర్తలను గురించి మనం చూస్తున్నాం. ఈ దినమున మనము ధ్యానం చేయబోతున్నటువంటి దేవుని యొక్క వాక్యము మరి దాచుకుని దేవునికి అర్పణగా ఇచ్చుట, దాచుకుని దేవునికి అర్పణగా ఇచ్చుట. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో నుండి ఆరోహణమైన తర్వాత మరి ఆయన శిష్యులైనటువంటి అపోస్తులు మరి బలమైనటువంటి పరిచర్య చేసి చేసినట్లు మనం చూస్తున్నాం. మరి అపోస్తులు యేసుతో కూడా ఉన్నప్పుడు యేసు తరచు ఎప్పుడూ వారిని అంటుండేవాడు, నేను ఎంతకాలం మీతో ఉందును, ఎంతకాలము నేను మీతో మరి జీవిస్తాను, మీరు గ్రహించరా, మీరు తెలుసుకోరా అని వారిని హెచ్చరిస్తూ ఉండేవాడు. అయితే ఆ దేవుని యొక్క లేఖన భాగాలను గురించి మనం ధ్యానం చేస్తే యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే ఆరోహణమయ్యారో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకము నుండి విడిచిపెట్టబడ్డాడో ఆ తరువాత వారు చేసిన పరిచర్య ఎంతో గొప్పది. ఎంత గొప్పదంటే ఈ లేఖన భాగములో ఎంత శక్తిని వారు పొందినట్లు. రెండవది మనం చూస్తే క్రీస్తు కొరకు వారు పడినటువంటి ప్రయాస, క్రీస్తు కొరకు వారు అనుభవించినటువంటి శ్రమలు, క్రీస్తు కొరకు వారు అనుభవించినటువంటి బాధలు ఎన్నో ఉన్నాయి. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో నుండి వెళ్ళిపోయిన తరువాత మరి యేసుక్రీస్తు ప్రభు శిష్యులు బహుబలముగా వాడబడ్డారు. బహుబలముగా వాడబడి ఆనాడు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉంటే అనేక మంది రక్షింపబడ్డారు, అనేక మంది సంఘములో చేర్చబడుతున్నారు. యేసు క్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించి క్రీస్తు పరిచర్యలోనికి అనేక మంది వస్తున్నారు. అలాంటి పరిచర్యలోనికి వస్తున్నటువంటి వారిలో ఈ ఒక కుటుంబమైనటువంటి ఈ కుటుంబం అననీయ సప్పీరా. ప్రియమైనటువంటి వార్లరా, ఈ అననీయ సప్పీరా దేవుని నమ్ముకున్నారు. అపోస్తులు సువార్త ప్రకటిస్తున్నప్పుడు యేసుక్రీస్తును గూర్చి వారు విని రక్షణ పొంది క్రీస్తు కొరకు బ్రతకాలి, క్రీస్తు కొరకు జీవించాలని నిర్ణయించుకున్నారు. ప్రియమైనటువంటి వార్లరా, ఎందుకు వారు నిర్ణయించుకున్నారంటే ఈ లోకంలో ఏది శాశ్వతమైంది కాదు, శాశ్వతమైన రాజ్యము యేసుక్రీస్తు ప్రభు వెళ్ళినటువంటిది. మనకు ఆ రాజ్యం అక్కడ ఉంది కాబట్టి మనమందరము కలిసి అక్కడికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో వారు దేవుని పరిచర్యలో దినదినము వృద్ధి చెందుతూ ముందు కొనసాగుతూ ఉన్నారు. అపోస్తులు విరివిగా వాడబడుతున్నారు, సువార్త ప్రకటిస్తూ ఉన్నారు, అనేక మంది రక్షింపబడి చేర్చబడుతూ ఉన్నారు. మరి అనేక మంది చేర్చబడుతూ రక్షింపబడుతున్న సందర్భంలో ఆనాడు అనేక మంది ఈ లోకములో ఉన్నటువంటి ఆస్తులను, ఈ లోకములో ఉన్నటువంటి స్థలాలను, ధనాన్ని, సమస్తాన్ని అమ్మి అపోస్తుల పాదముల యొద్ద పెడుతూ ఉండేవారు. ఈ లోకంలో మాకేమొద్దు, మా మేము క్రీస్తుతో కూడా బ్రతికితే చాలు, క్రీస్తు కొరకు జీవిస్తే చాలని వారు ప్రతి దినము అనేక మంది చేర్చబడుతూ దేవుని యొక్క సువార్తను గూర్చి వింటూ దేవుని సన్నిధానంలో ఎదుగుతూ బ్రతుకుతూ ఉండేవారు. కానీ అపోస్తులు విరివిగా బలమైనటువంటి ఆయుధాలుగా దేవుని పరిచర్యలో వాడబడుతున్నప్పుడు మరి రక్షింపబడినటువంటి కుటుంబమే ఈ అననీయ సప్పీరా. వీళ్ళిద్దరూ ఒక కుటుంబంలో భార్యాభర్తల గురించి మనం చూడగలం. బహుశా పిల్లలు లేరేమో. ఈ భార్యాభర్తలు ఇద్దరు ఏమనుకున్నారంటే, ఇదిగో అపోస్తులు బలమైన సాధనముగా వాడబడుతున్నారు కదా, మనకు సువార్త విస్తరింపజేస్తున్నారు, అనేక ఆత్మలు రక్షింపబడాలి. రక్షింపబడాలి అని అంటే మనం ఏం చేయాలో తెలుసా? అపోస్తులకు మనము సహకరించాలి. అపోస్తులకు మనం సహకరించి వారికి సువార్త పరిచర్యలో మనము తోడుగా ఉండాలని ఆలోచన చేశారు. మంచిదే ప్రియమైన వార్లరా, చాలామంది కూడా రక్షింపబడినటువంటి మొదట్లో చాలా ఆసక్తికరంగా ఉంటారు. ఎప్పుడు చూచినా బైబులే, ఎప్పుడు చూచినా ప్రార్థనే, అటు ఇటు వెళ్ళరు, వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ కాలము గడిచే కొలది వీరిలో ఉన్నటువంటి దేవుని ఆత్మ వెడలి లోకములోనికి వెళ్ళిపోవడం ప్రారంభిస్తారు. కానీ దేవుడు కోరుకునేది ఆవేశపూరితమైనటువంటి రక్షణ కాదు. ఆ మరి ఆవేశపూరితంగా ఏదో రక్షింపబడి దేవుని సన్నిధిలో ముందు కొనసాగి మరలా వెనకకి లోకములోనికి వెళ్ళిపోవడం కాదు దేవుడు కోరుకునేది. దేవుడు కోరుకునేది ఏంటయ్యానంటే మన జీవితములో నిరంతరము దేవుని కొరకు జీవించాలి. ఆయన రాజ్యములో చేరేంత వరకు మన క్రియలు, మన నడవడిక, మన ప్రవర్తన, మన జీవిత శైలి, మన జీవిత విధానం సమస్తము కూడా క్రీస్తు కొరకు సాక్షిగా ఉండునట్లు జీవించాలనేదే దేవుని యొక్క ఉద్దేశం.
అయితే అపోస్తులు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు అనేక మంది రక్షింపబడ్డారు. రక్షింపబడిన తర్వాత ఈ అననీయ సప్పీరాలు ఒక ఆలోచనకు వచ్చారు. ఏమనంటే, ఇదిగో మనకున్నటువంటి ఆస్తిని, పొలం ఉంది కదా కొంచెం, దాన్ని అమ్మేద్దాం, దానిని అమ్మేసి అపోస్తుల పాదముల యొద్ద ఉంచుదాం. మనకెందుకు ఇంకా, మనకు అపోస్తులు ఉన్నారు, వారితో కూడా మనం పరిచర్యలోనికి వెళదాం, పరిచర్యలో క్రీస్తు కొరకు తిరుగుదాం, అనేక ఆత్మలను రక్షిద్దామని ఆలోచన చేసి వారికి ఉన్నటువంటి పొలాన్ని అమ్మారు. అమ్మి ఆ యొక్క ధనాన్ని తీసుకుని వెళ్ళి బీరువాలో ఉంచారు. జాగ్రత్తగా గమనించండి ప్రియమైనటువంటి వారులరా, ఈనాడు మన అనుదిన జీవితాల్లో మన స్థితిగతులు కూడా ఇలానే ఉన్నటువంటి అనుభవాలను మనం చూడగలం. చాలా కుటుంబాలలో దేవునిలో ఎదగాలని, దేవునిలో ఉండాలని, దీవె దేవునిలో జీవించాలని ఆశపడుతున్నారు. అవి ఆశపడినటువంటి సందర్భంలో దేవునిలో ఎదిగేటువంటి ఆ యొక్క ఆ మార్గములో మన జీవితములో ఏమొస్తాయా అనంటే ఇలాంటి శోధనలు. ఎలాంటి శోధనలు? ఇప్పుడు మనం చూడబోతున్నటువంటి శోధన ఏంటి అనంటే, దేవునికి ఇవ్వాలి, దేవునికి అర్పించాలి అనేటువంటి ఆలోచనతో సమస్తాన్ని త్యజించారు. సమస్తాన్ని త్యజించి దేవునికి చేయాలి, మనకొద్దు అనుకొని వారికి కలిగినటువంటి పొలాన్ని అమ్మారు, అమ్మేశారు. పొలాన్ని అమ్మిన తర్వాత వారు ఏం చేశారంటే ఆ యొక్క ధనాన్ని, అంటే ఆ భూమి రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క పొలాన్ని కాగితాల రూపంలో, నోట్స్ రూపంలో మార్చారు. నోట్స్ రూపంలో మార్చినప్పుడు వారు ఏం చేశారు తెలుసా? వాటిని చూశారు. ప్రియమైన వారులారా, దేన్ని చూశారో తెలుసా? ఆ కాగితాలను. ఆ కాగితాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? గవర్నమెంటు ప్రింట్ చేయబడినటువంటి నోట్స్ అవి. అవి చెల్లుబాటులో ఉంటాయి. మనం ఈ లోకములో ఏది కొనాలన్నా, ఏ ఎక్కడికి ప్రయాణం చేయాలన్నా, ఎక్కడికి ఆహారమును మనం వెళ్ళి సంపాదించుకోవాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈ నోట్స్ ఉపయోగపడతాయి, ఈ కాగితాలు. అంటే గవర్నమెంటు చెల్లుబాటులో ఈ నోట్స్ను ఉపయోగించుకోవచ్చు అని ఆ యొక్క నోట్స్ను ప్రింట్ చేసింది. అయితే ఈ యొక్క ఆ పొలాన్ని వారు ఏం చేశారంటే ధన రూపంలోనికి మార్చారు. ఎప్పుడైతే ధన రూపంలోనికి మార్చి మరి ఇంటికి తీసుకుని వచ్చారు. ఇంటికి తీసుకుని రాగానే మరి ఏమైందో తెలియదు కానీ ప్రియమైనటువంటి వార్లరా, వీరి హృదయములో ఒక ఆలోచన కలిగింది. క్రీస్తులో రక్షింపబడ్డారు, క్రీస్తు కొరకు సమస్తాన్ని త్యజించారు, మాకు ఈ లోకములో ఏమి వద్దు అనుకున్నారు, మేము సమస్తము క్రీస్తుకే ఇచ్చేయాలని నిర్ణయించుకున్నారు. అయినా కూడా క్రీస్తు రక్తములో కడగబడి పవిత్రపరచబడి క్రీస్తు కొరకే జీవించాలనుకున్న ఈ కుటుంబం దేవునిలో నుండి మరి విడిపోవడానికి సాతానుడు చేస్తున్న కార్యాన్ని మనం చూడగలం.
ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుందనంటే, ఎప్పుడైతే ఈ పొలాన్ని అమ్మారో, పొలమును అమ్మిన తరువాత వచ్చిన ధనాన్ని చూడగానే వారి ఆలోచనల్లో సాతానుడు ఒక ఆ తలంపును క్రియేట్ చేశాడు. ఏంటయ్యానంటే, ఇంత ధనం వచ్చింది కదా, మరి మీరు పొలాన్ని అమ్మారు, ఇంత ధనము వచ్చింది, ఈ వచ్చినటువంటి ఈ ధనాన్ని తీసుకుని వెళ్ళి అపోస్తుల పాదముల యొద్దే పెట్టాలనా? కొంత మీరు కూడా ఉపయోగించుకోండి, మీకు అవసరాలు ఉన్నాయిగా, కొంత అవసరతలు మీకు ఉన్నాయి, ఆ అవసరతలను మీరు ఉపయోగించుకోండి, ఆ ధనాన్ని కొంత తీసుకోండి అని సాతానుడు మొట్టమొదటగా భర్తకు చెప్పాడు. ఎప్పుడైతే భర్తకు ఆ మాటను సాతానుడు చెప్పాడో, భార్యకు తెలియకుండా భర్త ఏం చేశాడంటే కొంత ధనాన్ని తీసి దాచుకున్నాడు. కొంత ధనాన్ని తీసి దాచుకుని మరి ఏం చేశాడు అనంటే, ఇక్కడ ఉన్నది ఇదే, జాగ్రత్తగా ఉంచు, ఇది మనం అపోస్తుల పాదముల యొద్ద పెట్టాలని తన భార్యకు చెప్పాడు. భార్య ఏం చేసిందో తెలుసా? మరి భర్త ఏదైతే చేశాడో, అంటే భార్యకు మరి తెలియకుండా భర్త కొంత ధనాన్ని దాచాడు. అదే భార్య ఏం చేస్తుందంటే భర్తకు తెలియకుండా అందులో నుండి కొంత ధనమును తీసి దాచుకుంది. ప్రియమైనటువంటి వార్లరా, వారి ఆలోచనలు, వారి తలంపులు ఫస్ట్ ఎలాగున్నాయంటే, ఇది సమస్తము మనము దేవునికి చేయాలి అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ధన రూపములో వారు ఎప్పుడైతే ధన రూపములో వారు మార్చారో, మార్చిన వెంటనే సాతానుడు వారు హృదయాన్ని ప్రేరేపించి ఆ ధనాన్ని కొంత తీసి దాచుకొనమని సాతానుడు ఎప్పుడైతే మనసులో ప్రేరేపించారో వెంటనే వారు ఏం చేశారు తెలుసా? కొంత తీ తీసుకుని దాచుకోవడం జరిగింది. వెంటనే భర్త ఇంటికి వచ్చాడు. అమ్మా, దాచిన ధనమేది, ఇలా ఇవ్వు, దీనిని తీసుకుని వెళ్ళి అపోస్తుల పాదముల యొద్ద నేను ఉంచాలి. ప్రియమైనటువంటి వార్లరా, ఇక్కడ చదవబడినటువంటి లేఖన భాగములో మనం చూస్తే, భర్త దాచుకుని దాచిన ఆ ధనాన్ని ఇంట్లో ఉంచుకుని మరి అపోస్తుల పాదముల యొద్దకు వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. ఈనాడు మన జీవితాలలో కూడా మనం చేసేటువంటి తప్పులు చాలా ఉన్నాయి, పొరపాట్లు చాలా ఉన్నాయి. మనం ఏం చేస్తున్నామంటే, మనము ఉద్యోగం చేస్తున్నాం అనుకోండి, ఉద్యోగం చేస్తున్న మనము ప్రతి నెల మనకు జీతం వస్తుంది. ఆ వచ్చినటువంటి జీతములో దేవునికయ్యా నేను ఉద్యోగం వచ్చిన మొదలుకొని నీకు నేను దశమ భాగాన్ని ఖచ్చితంగా తీసి ఉంచుతానయ్యా, నీకు ఇస్తానయ్యా అని తీర్మానం చేసుకుంటాం. ఎప్పట్లో? ఉద్యోగం వచ్చిన ప్రారంభంలో.
ఏమని తీర్మానం చేస్తాం? ప్రభువా, నేను ఎంత వచ్చినా ఆ వచ్చినటువంటి ఆ యొక్క జీతములో నుండి పదియవ వంతు నీకు తీసి నీ సన్నిధికి చేరుస్తానయా అని నిర్ణయం తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఏం చేస్తామంటే, ఒక నెల గడుస్తుంది, రెండు నెలలు గడుస్తాయి, మూడు నెలలు గడుస్తాయి. ఇంచుమించు నెలలు గడిచే కొలది దేవునికి ఇవ్వవలసిన దానిలో నుండి దాచుకోవడం ప్రారంభిస్తాం. ఒకవేళ ఎగ్జాంపుల్, ఒక పదివేల రూపాయలు నీకు జీతం వస్తుందనుకోండి, చిన్న సాధారణమైనటువంటి ఉద్యోగ రీత్యా వచ్చేటువంటి ఈ యొక్క ఆ ఉద్యోగంలో నీకు నెలకి పదివేల రూపాయలు వస్తున్నాయి అనుకోండి. ఈ పదివేల రూపాయలను నువ్వేం ఆలోచిస్తావు? ఇందులో మరి వెయ్యి రూపాయలు దేవునికిను తొమ్మిది వేలు నేను ఉపయోగించుకోవాలి అని నిర్ణయించుకుంటాం. మొట్టమొదటి నెల బహు సంతోషంగా ఆ యొక్క దశమ భాగాన్ని తీసి ఆ ప్రక్కన పెట్టి ఆదివార దినమున దేవుని సన్నిధిలో దేవుని సేవకునికి లేదా కానుకల పెట్టెలో వేస్తావు. అయితే రోజులు గడిచే కొలది ఏమవుతుందయ్యానంటే, ఈ యొక్క దశమ భాగములో నుండి కొంత నీవు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తావు. ఎందుకనంటే నువ్వేం ఆలోచిస్తావంటే, నేను ప్రతి నెల దేవునికి ఇస్తున్నాను కదా, మరి దేవునికి ప్రతి నెల ఇస్తున్నాను, ఈ నెలలో కొంచెం నాకు మరి మరి ఖర్చులు ఎక్కువైనాయి కనుక నేను కొంత తీసుకుంటాను అని ఆలోచిస్తావు. ప్రియమైన వార్లరా, ఎప్పుడైతే ఈ ఆలోచన మనలో కలిగిందో, ఎప్పుడైతే ఈ ఆ తలంపు మన మనస్సులో మెదిలిందో, వెంటనే మనము పాపములో పడిపోయినట్లు జ్ఞాపకం చేసుకోండి. దేవునికి ఇవ్వవలసిన దానిని మనము తీర్మానం చేసుకున్న తర్వాత అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పకూడదు. దేవుని విషయంలో చాలామంది కొన్ని సందర్భాలలో దేవునికి మాట ఇచ్చి తప్పిపోతూ ఉంటారు. దేవునికి మాట ఇచ్చి నువ్వు ఎప్పుడైతే తప్పిపోతావో ఆ మాటను తప్పిపోయిన మరుక్షణము నుంచి నీవు పాపాన్ని చేస్తున్నావనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మాట దేవునికి అయ్యా వాగ్దానం చేసుకుంటాం, ప్రభువా నేను ఈ దినము నుండి ఒక్క దినము కూడా నేను మిస్ అవ్వకుండా నీ మందిరానికి వస్తానయ్యా అని దేవునికితో ప్రమాణం చేస్తాం. ఎప్పుడు? క్రిస్మస్ రోజునో లేదా జనవరి ఫస్ట్ రోజునో మనం వాగ్దానం చేస్తాం, అయ్యా ఈ దినము నుండి నేను నీ సన్నిధిని విడిచిపెట్టను, ప్రతి ఆదివారమున లేదా ఎప్పుడు ప్రార్థన జరిగినా నీ మందిరములో నేను ఉంటానయ్యా అనేటువంటి తీర్మానంతో మనము దేవుని సన్నిధానములో ఏం చేస్తాం? తీర్మానం చేసుకుంటాం. తీర్మానం చేసుకున్న కొద్ది నెలలకి ఏం చేస్తామో తెలుసా? తరచు ప్రతి ఆదివారం వస్తున్న మనం ఒక ఆదివారం మార్చి ఆదివారం రావడానికి ప్రయత్నం చేస్తాం. తర్వాత రెండు ఆదివారాల తర్వాత ఒక ఆదివారం దేవుని మందిరానికి రావడం.
ఇట్లా రాను రాను ఇక ఆదివార దినమునే దేవుని సన్నిధిని విడిచి మన సొంత పనుల మీద వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం, వెళుతుంటాం. దేవుని మందిరం గుర్తురాదు. ఒకవేళ గుర్తొచ్చినా ఆ వెళ్ళొచ్చులే రేపు ఆదివారం ఏమైంది అనుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే దేవుని సన్నిధిలో మనము తీర్మానము చేసుకున్న తర్వాత మనం ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడికిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలి తప్ప ఆ వాగ్దానాన్ని మనం విడిచిపెట్టకూడదు. ఎప్పుడైతే ఆ వాగ్దానాన్ని మనం విడిచిపెడతామో అది పాపమగును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండంలో జ్ఞాపకం చేసుకుంటే ద్వితీయోపదేశ కాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో మరి దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీవు నీ దేవుడైన యెహోవాకు మొక్కుకొనిన తరువాత, జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి, నీవు నీ దేవుడైన యెహోవాకి మ్రొక్కుకొనిన తరువాత ఏమంటున్నాడు? ఆ మ్రొక్కుబడి చెల్లించుటకు తడువు చేయకుము అంటున్నాడు. అంటే ఆలస్యము చేయొద్దు. అది ఏ తీర్మానమైనా కానీ, ఒకవేళ నీవు దేవునిలో ఎదగాలనేటువంటి తీర్మానం కానీ, ప్రతిదినము నేను వాక్యం చదవాలనే తీర్మానం కానీ, లేదా ప్రతి ఉదయమున ఐదింటికి లేచి నేను ఆ దే మోకరించి ప్రార్థించాలనే తీర్మానం కానీ, లేదా నేను దేవుని సన్నిధిలో మానకుండా ప్రతి దినము దేవునితో నేను గడపాలనేటువంటి తీర్మానం కానీ, వీటన్నిటిని నువ్వేం చేయాలో తెలుసా? ఆ తీర్మానాన్ని నెరవేర్చేటువంటి స్థితిలో ఉండాలి. అందుకే అంటున్నాడు ఇక్కడ ఏమన్నాడు చూడండి, ఏమని? ఆ మొక్కుబడిని చెల్లించుటకు తడువు చేయము, నీ దేవుడైన యెహోవా తప్పక దానిని రాబట్టుకొనును. ఎందుకో తెలుసా? ఒకవేళ నీవు మొక్కుబడి చేసుకుని నేనయ్యా ఇక నుంచి నీ సన్నిధిలోనే ఉంటానని నీవు నిశ్చయించుకున్న తర్వాత దానిని జార విడిచావు అనుకోండి, దానిని మరలా దేవుడంట విడిచిపెట్టడంట. మరలా ఆయన నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడట, నెరవేర్చుకుంటాడంట, నెరవేర్చుకుని తీరుతాడంట. దేవుడు విడిచిపెట్టడంటండి. మన మనుషులం కదా, తీర్మానాలు ప్రమాణాలు ఊరికనే చేసేస్తాం. ఏమని? మనకు ఏముందులేండి, మనము అప్పుడప్పుడు ప్రమాణాలు, ప్రభువా కష్టం కలిగినప్పుడు, లేదా మనం బాధలు కలిగినప్పుడు, లేదా వేదనలు కలిగినప్పుడు, ఇబ్బందులు పడిపోతూ నలిగిపోతున్నప్పుడు ప్రమాణం చేస్తాం. ఈ ప్రమాణాలన్నీ బాధలు కష్టాలు తీరిపోయేంత వరకే. తర్వాత మనకు ఏం గుర్తురావు? ఈ తీర్మానాలు గుర్తు రానే రావు. కనుక ఈ అననీయ సప్పీరాలు కూడా ఏం చేశారంటే దేవునికి తమ ఆస్తిని అమ్మి ఇవ్వాలని నిశ్చయించుకున్నారు. ఎప్పుడైతే నిశ్చయించుకున్నారో, నిశ్చయించుకున్న తర్వాత వారి తలంపులలో ఆలోచన కలిగింది, నేను కొంత దాచుకోవాలని భర్త, భార్య కొంత దాచుకోవాలని ఆలోచించేశారు.
వెంటనే కొంత దాచుకుని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడు తెలుసా భర్త? అపోస్తుల పాదముల యొద్దకు ఆ యొక్క అర్పణను తీసుకుని వెళ్ళి అపోస్తుల పాదముల యొద్ద పెడుతున్నాడు. ఎప్పుడైతే అపోస్తుల పాదముల యొద్ద పెడుతున్నాడో పేతురు అడుగుతున్నాడు, అననీయా అని పిలుస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అననీయా అని పిలుస్తున్నాడు. అననీయా అని పిలిచి, అననీయా, నీ పొలమును నీవు ఇంతకే అమ్మితివా? నీ పొలాన్ని నీవు ఇంతకే అమ్మితివా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. అననీయ మనసులో ఒక ఆలోచన, అననీయ మనసులో ఒక తలంపు ఏంటో తెలుసా? నేను దాచుకుని ఉన్నది అపోస్తులుడైనటువంటి పేతురుకు తెలీదు అనుకున్నాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడు తెలుసా? పేతురుతో మాట్లాడుతున్నాడు. పేతురు, అననీయ నీ దగ్గరకు వస్తున్నాడు, ఇదిగో కొంత ధనాన్ని ఇంట్లో దాచుకున్నాడు, కొంత నీ దగ్గరకు తీసుకుని వస్తున్నాడు. అప్పుడు పేతురు అడుగుతున్నాడు, అననీయ, నీవు ఇంతకే పొలమును అమ్మితివా? ప్రశ్న. దేవుడు కూడా నిన్ను ప్రశ్నిస్తున్నాడు. ఓ నా ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు నీ కుటుంబములో ఎన్నో తీర్మానాలు చేసావు కదా. ఈ తీర్మానము నిజమైనదా మరి అవాస్తవమైనదా? నీవు చేసేటువంటి ఈ నిర్ణయాలలో, నీవు చేసుకునేటువంటి ఈ ప్రమాణములో, నీవు చేసుకునేటువంటి ఈ వాగ్దానములో యథార్థమైనది ఉందా, లేదా నువ్వు కొంత దాచుకుని మరి కొంత మాత్రమే దేవునికి ఆ ఇవ్వాలని ఆశపడుతున్నావా? ఎలాంటి స్థితిలో మనము ఉన్నాం? అప్పుడు అననీయతో మరి పేతురు అడిగినప్పుడు పేతురు అంటున్నాడయ్యా, నేను ఇంతకే అమ్మాను. ఆ మాట మనము చదివినట్లయితే లేఖన భాగంలోనికి రండి, ఐదు మూడులో ఏమంటున్నాడు తెలుసా? అప్పుడు పేతురు, అననీయా, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? ప్రియమైన వారులరా, దేవుని బిడ్డలమైన మనము దేవునికి ఇవ్వవలసిన దానిని కొంత దాచుకుని కొంత దేవునికి ఇస్తే దేవుడు అంటున్నాడు, ఇదిగో సాతానుడు నిన్ను ఎందుకు ప్రేరేపిస్తున్నాడు? మనము చేసేటువంటి ప్రతి కార్యం సాతానుడు ప్రేరేపిస్తేనే మనం చేస్తుంటాం. దేవుని విషయములో దేవుడి విషయములో సాతానుడు నిన్ను వెనక్కి లాగాలని, సాతానుడు నిన్ను దేవునిలో ఎదగనీయకుండా నిన్ను ఏం చేయాలనుకుంటున్నాడు తెలుసా? సాతానుడు నిన్ను దేవునికి దూరం చేయాలని ప్రతి దినము ప్రయత్నం చేస్తున్నాడు.
అందుకే మనము దేవునికి దూరమైపోతున్నాం, దేవుని యొక్క వాక్యాన్ని చదవలేకపోతున్నాం, ప్రార్థనలు ఎదగలేకపోతున్నాం, వాక్యం వినలేకపోతున్నాం, దేవునిలో నడవలేకపోతున్నాం, మోకరించి ప్రార్థించలేకపోతున్నాం. దీనంతటికి కారణం ఏమిటయ్యానంటే సాతానుడు ఏం చేస్తున్నాడు? సాతానుడు మనలను ప్రేరేపించి వెనక్కి లాగుతున్నాడు. దాని వలన మన స్థితిగతులు ఎలాగుంటాయో తెలుసా? మన స్థితిగతులు మరి దుర అవస్థలోనికి వెళ్ళిపోతాయి, పాపములోనికి వెళ్ళిపోతాయి. పాపము వలన వచ్చు జీతం మరణంగా మార్చబడుతుంది. ఇక్కడ ఏం చేశారు? అది అననీయ ధనమే అయినప్పటికీ దేవునితో వాగ్దానం చేశాడు గనుక ఎప్పుడైతే దేవునికి వాగ్దానము చేశామో చేసిన వెంటనే దానిని నువ్వు నెరవేర్చే స్థితిలో ఉండాలి తప్ప దాచుకునే స్థితిలో ఉండకూడదు అనేది జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు పేతురు అంటున్నాడు, అననీయ, నువ్వు ఎందుకు పరిశుద్ధాత్మ దేవునిని మోసపరిచితివి? ప్రియమైన వారులారా, ఈనాడు మనము దేవునిని మోసం చేస్తున్నాం, మనలను మనమే మోసం చేసుకునేటువంటి విషయంలో ఉన్నాం. దేవునికి దగ్గర అవుతున్నామని అనుకుంటూ మనము ప్రతి దినము దేవునికి దూరం అవుతూ ఉంటాం. దేవునికి ఇవ్వవలసిన ఆ ఆ పదియవ భాగం, రోజంతటిలో దేవునికి ఇవ్వవలసిన పదవ భాగాన్ని నువ్వు ఎంత దేవునికి ఇస్తున్నావు? దేవుని సన్నిధానములో ఎంత దేవునికి సమర్పణ కలిగి నీవు మోకరించి దేవుణ్ణి అడుగుతూ ప్రార్థన చేస్తూ దేవునిలో కొనసాగేటువంటి జీవితం ఎంతవరకు ఉంది మనలో? ప్రియమైన వార్లరా, దేవునికి వాగ్దానం చేసినప్పుడు చేయబడిన వాగ్దానాన్ని నెరవేర్చేటువంటి స్థితిలో దేవుని బిడ్డలుగా మనం ఉండాలి. అయితే ఏమైందో తెలుసా? వెంటనే అననీయ ఏం చేస్తున్నాడో తెలుసా? వెంటనే అక్కడ పడి చనిపోతున్నాడు. ప్రియమైన వార్లరా, సాతానుడు మనల్ని చంపడానికే, మనలను మరణావస్థలోనికి తీసుకుని వెళ్ళడానికే మనల్ని పాపములోనికి తీసుకుని వెళ్తాడు. అలాంటి స్థితిలో వెళ్లకుండా ఉండాలి అనంటే మనం యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించాలి. ఇక్కడ వెంటనే భార్య ఏం చేసిందో తెలుసా? తన భర్త ఇంకా రాలేదు, మరి అపోస్తుల దగ్గరికి వెళ్ళాడు కాబట్టి మరి తీసుకుని వద్దాం అని ఎక్కడికి వెళ్ళింది? నేరుగా అపోస్తుల దగ్గరికి వెళ్ళింది. అప్పుడు అపోస్తుల దగ్గరికి వెళ్ళి నిలబడి, అయ్యా పేతురు గారు, నా నా భర్త వచ్చాడు, మీరు చూశారా? అప్పుడు ఆ పేతురు అంటున్నాడమ్మా, నీ భర్త ఉన్నాడు కానీ మరి మీరు మీ పొలమును ఎంతకి అమ్మితిరి? అయ్యా నా భర్త తేలేదా? తెచ్చాడు కదా, తెచ్చి మీ పాదములు ఏదో పెట్టాడు కదా అన్నప్పుడు ఏమంటున్నాడు తెలుసా పేతురు? అమ్మా, నీ భర్తను పాతిపెట్టిన పాదములు వాకిటనే ఉన్నాయి.
నీవు కూడా అబద్ధం చెప్తున్నావా? సాతానుడు నిన్ను కూడా ప్రేరేపించాడా? ఒకవేళ అననీయానే ప్రేరేపించాడని నేను అనుకున్నాను, కానీ సప్పీరా, నువ్వు దేవునిలో భయముతోనూ భక్తితోనూ ఎదుగుతున్న నీవు దేవునిలో బలముగా వాడబడుతున్నావని అనుకున్నాను, కానీ నిన్ను కూడా సాతానుడు తన గౌగిట్లోకి తీసుకున్నాడని నేను గ్రహించలేకపోయాను. అయినా నీవు కూడా కొంత ధనాన్ని దాచుకున్నావు గనుక సప్పీరా, ఇదిగో నీ భర్త నువ్వు పాతిపెట్టినటువంటి పాదములు వాకిటినే ఉన్నాయి అనగానే వెంటనే ఆమె కూడా అక్కడ పడి చనిపోయింది. ప్రియమైన వార్లరా, నీవు దేవుని విషయములో దేవునికి వాగ్దానం చేసి దేనిని దాచుకుంటున్నావు? మనము ఏమి దాచుకుని దేవుని సన్నిధిలో దేవుడు చూడట్లేదులే, దేవుడు గ్రహించడం లేదులే, దేవునికి తెలియదులే అని నీవు అనుకుంటున్నావు. ఇంకొకటి కూడా మన జీవితంలో ఏంటో తెలుసా? పాపాన్ని మన హృదయంలో దాచుకుని మనం దేవుని సన్నిధిలో ఆరాధన చేస్తున్నాం. దేవుడికి తెలీదా మన హృదయంలో పాపం ఉందని? మన హృదయములో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఉంటూ దేవుణ్ణి పెదవులతో ఆరాధిస్తూ నేను దేవునిని ఘనపరుస్తున్నాను, దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, దేవుని పరిచర్య చేస్తున్నానని మనం అనుకుంటున్నాం. కానీ దేవుడు ప్రతిదీ గమనిస్తున్నాడు. అందుకే అంటాడు దేవుడు, మనుషులైతే పైరూపమును చూచి వస్త్రధారణను చూసి ఏమంటారు తెలుసా? బా, తెల్లని వస్త్రాలు కడితే ఎంత మంచి భక్తురాలు అనుకుంటారు, భక్తుడు అంటారు. కానీ దేవుడు ఏం చూస్తాడు తెలుసా? నీ పైన ఉన్నటువంటి అంద సౌందర్యాలను దేవుడు చూడడు. ఏం చూస్తాడు తెలుసా? నీ అంతరంగములో పాపముందా, పరిశుద్ధత ఉందా, ఎలాగుంది నీ జీవితం, దేవుని పట్ల నీ నడవడిక, నీ ప్రవర్తన ఎలాగుంది అని దేవుడు గమనిస్తూ ఉంటాడు. అందుకే మనుషులైతే పైరూపమును గమనిస్తుంటారు, చూస్తుంటారు, కానీ అంతరంగమును పరిశీలించువాడు యెహోవాయే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అంతరంగమును పరిశీలించేది యెహోవా మాత్రమే. కనుక మన అంతరంగమంతా ఎవరికి ఇవ్వాలో తెలుసా? దేవునికి ఇవ్వాలి. దేమి దాచుకోకూడదండి. మన హృదయములో దేనిని దాచుకోకూడదు. పాపాన్ని, లోకాన్ని, శరీరాశను, నేత్రాశను, జీవపు డంబాన్ని, దేనిని కూడా మన హృదయములో దాచుకొని దేవునితో సహవాసం చేయాలని ప్రయత్నం చేయబాకండి ఎప్పుడు కూడా. ఎందుకో తెలుసా? పాపముతో ఎప్పుడైతే దేవునితో మనం సహవాసం కలిగి ఉంటామో పాపము వలన వచ్చు జీతం మరణం. కనుక అలాంటి స్థితిలోనికి మనం వెళ్లకుండా మనము దేనినైతే హృదయములో దాచుకున్నామో దానిని విసర్జించి దేవునికి నీవు ఏ వాగ్దానము చేశావో ఆ వాగ్దానాన్ని నెరవేర్చేటువంటి స్థితిలో ఉండాలా దేవుని బిడ్డలుగా మనం. దేవుని బిడ్డలుగా దేవుని సన్నిధానములో నెరవేర్చేటువంటి బిడ్డలుగాను, ఆయన సన్నిధానములో నమ్మకమైన సాక్షులుగాను జీవించేటువంటి అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. చాలామంది దేవునికి ఇవ్వడానికి ఆలోచిస్తారు.
దేవునికి ఇవ్వాలి అని అంటే బాధ, దేవునికి ఇవ్వాలంటే కష్టం. కానీ ప్రియమైన వార్లరా, అది మన దతి హృదయమైనా, ధనమైనా, ఒకవేళ నీ జీవితమైనా, దేనినైనా దేవునికి ఇస్తే నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది. అందుకని దేవునికి ఇవ్వవలసిన అర్పణ కానీ, దేవునికి ఇవ్వవలసిన కృతజ్ఞత కానీ ఇచ్చి చూడు, నీ జీవితం ఎలాగుంటుందో. ఒకవేళ దాచుకొని దోచుకోవాలి అని అనుకుంటే మాత్రం అననీయ సప్పీరాలు ఎలాగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళారో పాపముతోనే, అదేవిధంగా మన జీవితాలు పాపపు స్థితిలోనికి వెళతాయి. అలాంటి స్థితిలోనికి మనం వెళ్లకుండా ఉండాలి అనంటే దేవుని సన్నిధానములో యథార్థమైన జీవితాన్ని కలిగి అనుదినము ఆయన సన్నిధిలో ముందు కొనసాగాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ముగిస్తున్నాను.